యూనిఫామ్ త్వరగా రేపటిలోకి ఇచ్చేయండి. ఇంకో మా అబ్బాయి కొలతలు తీసుకోండి.
ఏ జానకి, నేను సరోజని గుర్తుపట్టావా?
సరోజా, నువ్వా? ఎలా ఉన్నావు? ఏంటి ఇక్కడ టైలరింగ్ చేస్తున్నావా? నీకు ఆరోగ్యం కూడా సరిగ్గా లేదుగా.
ఏం చెప్పమంటావు జానకి, మా ఆయన శాలరీ ఒకటే మా కుటుంబాన్ని పోషించడానికి, పిల్లల్ని చదివించడానికి సరిపోతలేదు. అందుకే ఏదో నా చిన్న ప్రయత్నం.
అవునా? ఇంతకీ మీ పిల్లలు ఎక్కడ చదువుకుంటున్నారు?
మా పిల్లలు ప్రైవేట్ పాఠశాలలో చదువుతున్నారు. మా అబ్బాయికి సంవత్సరానికి ఎనభై వేలు అవుతుంది. అమ్మాయికి అయితే డెబ్బై వేలు అవుతుంది.
మరి ఎంత ఇబ్బంది పడుతూ ఆ ప్రైవేట్ పాఠశాలకు ఎందుకు పంపుతున్నావు? నేను మా అమ్మాయిని అబ్బాయిని కూడా ప్రభుత్వ పాఠశాలలోనే జాయిన్ చేశాను. మాకు ఒక పైసా ఖర్చు కూడా లేదు.
ఆ విషయం నాకు కూడా తెలుసు. కానీ మా ఆయన తన ఫ్రెండ్ ఎవరో ఆ స్కూల్లో చేర్పించారని మోయలేని బరువును మోస్తూ కూడా చదివిస్తున్నాం.
మరి నీ ఉద్దేశం ఏంటి? ఇదిగో మా అబ్బాయి ప్రభుత్వ పాఠశాలలో బ ప్రభుత్వ పాఠశాలలో ఇచ్చిన బట్టలు, పుస్తకాలు కూడా ఇచ్చారు. ఇంగ్లీష్ మీడియంలో పాఠాలు కూడా చెబుతారు. చూడు, మా అబ్బాయి ఇంగ్లీష్లో ఎలా మాట్లాడతాడో.
My name is Surendra. I am studying ninth class Z P H S School, Kanteru. Our government provide free education, midday meals and scholarship to students. The Talliki Vandanam scheme offers thirteen thousand per year for every school going child in a family. It ensures financial support to mothers and encourage children from education classes one to twelve.
నిజమే, మీ అబ్బాయి ఇంగ్లీష్ చాలా బాగా మాట్లాడుతున్నాడు. అదే మా అమ్మాయి అయితే మాట్లాడలేదు. ఎక్కువ డబ్బులు పెట్టి చదివిస్తే బాగా చదివేస్తారన్న అపోహలో మా ఆయన ఉన్నాడు.
నిజమే సరోజ, నువ్వే కాదు, నీలాగా చాలామంది నీలాంటి తల్లిదండ్రులు ఇలాగే ఉన్నారు. వాళ్ళ స్తోమతకి మించి పిల్లలు చదివే కాన్వెంట్లకు రూపాయలు ఖర్చు చేస్తున్నారు. చాలా కష్టపడుతున్నారు.
నిజమే, నీవు నా కళ్ళు తెరిపించావు. ఈ విషయం మా వారికి చెప్పి చూస్తాను.
సరే, అయితే నేను వెళ్ళొస్తాను. పద సురేంద్ర. టైలర్, నేను రేపొద్దున వస్తాను. స్కూల్ డ్రెస్ తీసుకునేందుకు గమ్మున కుట్టేయండి.
వీళ్ళు మళ్ళీ పది రోజుల తర్వాత కలుస్తారు.
జానకి, ఎక్కడి నుంచి వస్తున్నావు?
నిన్న మా అబ్బాయికి, అమ్మాయికి అమ్మకు వందనం డబ్బులు పడ్డాయి. వాటితో పిల్లలకి కావాల్సిన బాదం, పిస్తా కొనడానికని వెళ్ళాను. ఇంతకు నువ్వెక్కడి నుండి వస్తున్నావు? ఈ అమ్మాయి ఎవరు? మీ అమ్మాయా?
ఈ అమ్మాయి మా అమ్మాయే, వైష్ణవి. మేము హాస్పిటల్ దగ్గర నుంచి వస్తున్నాం. పాప చాలా స్ట్రెస్ ఫీల్ అవుతుందని డాక్టర్ చెప్పి సైట్ ఉందని కళ్ళజోడు మందులు రాశారు.
అవును సరోజ, ఇందాక నీ చెప్ ఏ అమ్మ, నీ పేరేంటి?
నా పేరు వైష్ణవి ఆంటీ.
వైష్ణవి, అలా ఉన్నావేంటమ్మా?
హెడేక్గా ఉంది ఆంటీ, స్కూల్లో వర్క్లు ఎక్కువ ఇస్తున్నారు, స్ట్రెస్గా ఫీల్ అవుతున్నా.
అవును సరోజ, ఇంతకీ నేను చెప్పిన విషయం ఏం చేసావు?
మా ఆయన నా నా మాట అర్థం చేసుకుని వచ్చే వారం ప్రభుత్వ పాఠశాలలో జాయిన్ చేస్తానని చెప్పారు. మాకు అమ్మకు వందనం పడుతుంది, కానీ పిల్లల ఫీజులు కట్టడానికే సరిపోతుంది.
సరే, ఇప్పటికైనా కళ్ళు తెరుచుకున్నాయి. చూడు మీ అమ్మాయి ఎంత సన్నంగా ఉందో. ప్రభుత్వ పాఠశాలలో గుడ్డుతో సహా మంచి భోజనం కూడా పెడుతున్నారు. పిల్లలు స్వేచ్ఛగా చదువుకుంటున్నారు, ఆడుకుంటున్నారు. ఈ స్ట్రెస్, హెడేక్స్, స్పెట్స్ ఇలాంటివి ఏమీ ఉండవు. ప్రతిభ గల ఉపాధ్యాయులు ప్రభుత్వ పాఠశాలలో ఉన్నారు. వాళ్ళు చాలా బాగా చదువు చెబుతున్నారు. పిల్లల కోసం మంచి బంగారు బాట వేస్తున్నారు. పిల్లలకు మంచి భవిష్యత్తునివ్వడం కోసం తల్లిదండ్రులు ఈ ఉప ప్రభుత్వ పాఠశాలను ఎంచుకుంటే వాళ్ళకి ఎంతో మేలు.
Thanks Janaki, నువ్వు నాకు మంచి సలహా ఇచ్చినందుకు.
ఈ skit పేరు సలహా, మంచి సలహా. మీరు కూడా మన ప్రైవేట్ స్కూల్లో ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ ఈ సలహాని ఇచ్చి మన గవర్నమెంట్ స్కూల్లో పిల్లల్ని జాయిన్ చేస్తారని కోరుకుంటున్నాను.
ఒకటమ్మా, ఈ సంవత్సరం ఈ సంవత్సరం బెల్లవెదర్ నుంచి ఇద్దరు స్టూడెంట్స్ మన స్కూల్లో జాయిన్ అయ్యారు. గట్టి క్లాస్ కూడా ఒకసారి. శ్రీ చైతన్య నుంచి ఇద్దరు స్టూడెంట్స్ మన స్కూల్లో జాయిన్ అయ్యారు. ఆ, మేడం గారు, ఆక్స్ఫర్డ్ నుంచి కూడా వచ్చి మన స్కూల్లో జాయిన్ అయ్యారు. గట్టి క్లాస్ కూడా ఒకసారి. అవన్నీ కూడా.